దేవుని యొక్క పరిశుద్ధమైనటువంటి నామములో విశ్వవాణి పరిచర్య పక్షాన మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియచేస్తూ ఉంటున్నాను. ప్రియమైన దేవుని సంగమా, వాక్యమును మనము చదువుకోక మునుపు ప్రార్థనలకు వెళదాం. తలలోంచని కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మహోన్నతుడా, మీ కొందనాలు స్తోత్రం చెల్లిస్తుంటున్నాం. ప్రేమ నమ్మకము కలిగిన మా గొప్ప దేవుడా, నీకు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. మరొకసారి క్రిస్మస్ మాసంలో ప్రభా మేమున్నాం. నా తండ్రి, మీరు మమ్మల్ని దీవించినందుకై మీకు స్తోత్రాలు, మీ కొందనాలు తెలియచేస్తున్నాం. నాయన, నీ యొక్క పరిశుద్ధమైన గ్రంథములో నుంచి కొన్ని నాయన మాటలు మేము ధ్యానం చేస్తూ ఉండగా ప్రభా మీరు మాకు సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాను. మా నోటికి బూరుగా మీరుండి మాట్లాడమని ప్రార్థన చేస్తున్నాను. మా ప్రియులందరూ కూడా వింటూ ఉండగా తండ్రి, నాతో మాతో అందరితో మీరు మాట్లాడి మీ రాకుడు కొరకు మమ్మల్ని అందరినీ ఆయత్తపరచమని మహిమా ఘనత ప్రభావాలు మీకే చెల్లిస్తూ క్రీస్తు నామములో అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగునుగాక. గలతీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము మొదటి నుంచి 5వ వచనం వరకు మనం చదువుకుందాం. మరియు నేను చెప్పినదేమనగా, వారసుడు అన్నిటికీ కర్త అయి ఉన్నను బాలుడై ఉన్నంత కాలము అతనికి దాసునికి ఏ భేదమునూ లేదు. తండ్రి చేత నిర్ణయింపబడిన దినము వచ్చు వరకు అతడు సంరక్షకుల యొక్కయు గృహ నిర్వాహకుల యొక్కయు ఆధీనములో ఉండును. అటువలే మనమును బాలురమై ఉన్నప్పుడు లోక సంబంధమైన మూలపాఠములకు లోబడి దాసులమై ఉంటిమి. అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. ఆయన స్త్రీ యందు పుట్టి మనము దత్తపుత్రులము కావాలనని ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్న వారిని విమోచించుటకు ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయను. ఈ లేఖనాన్ని మనం గమనించినట్లయితే బాలుడై ఉన్నటువంటి వ్యక్తికి ఏమీ తెలియదు కాబట్టి ఆ బాలుడు దాసునితో సమానంగా ఎంచబడతాడు. ఒకవేళ ఈ ఆస్తికి యజమానుడు అయినప్పటికీ కూడా తనకు ఏమీ తెలియదు కాబట్టి ఆ బాలుడుగా ఉన్నటువంటి ఆ చిన్న పిల్లవాడు దాసునితో సమానంగానే ఎంచబడతాడనేటువంటిది వాక్యము తెలియజేస్తున్నటువంటి సత్యమై ఉంది అని ప్రభునాలో మనవి చేస్తూ ఉంటున్నాను. కాబట్టి దేవుని గురించి సంపూర్ణంగా మనకు తెలియనప్పుడు బాలుడుగానే మనం ఉంటాము, లేదా ఒక దాసులుగానే మనం ఉంటాము. లోక సంబంధమైన విషయాల్లో కానీ అలాగే మనం కొనసాగాల్సి వస్తుంది. ఎందుకంటే మనకు దేవుని గురించి తెలియదు కాబట్టి మనము ఈ రీతిగా లోక సంబంధం వాళ్ళ వైపునే మనము ఉంటామని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. కాబట్టి వారసులం అయినప్పటికీ కూడా మనకు తెలియదు కాబట్టి దాసులతో సమానంగా మనల్ని చూసేటువంటి వారుగా ఉంటారని ప్రభునామములో నేను మనవి చేస్తుంటున్నాను. కాబట్టి యేసు క్రీస్తు ప్రభు వారి గురించి ఇక్కడ రాయబడినటువంటి విషయాలు మనం గమనిస్తే 4వ అధ్యాయం 4వ వచనములో చూస్తే, అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను.
ఆయన స్త్రీయందు పుట్టి మనము దత్తపుత్రులము కావాలనని ధర్మశాస్త్రముకు లోబడిన వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయను. కాలము పరిపూర్ణమైనప్పుడు, కాలము సంపూర్ణమైనప్పుడు, ప్రభు కుమారుడు అవసరం అన్నప్పుడు 2025 సంవత్సరాల క్రితము యేసుక్రీస్తు ప్రభువారు ఒక కన్యక మరియ గర్భమందు ఆయన జన్మించినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. మనుషులను రక్షింపవలసినటువంటి సమయం, మనుషులు లోకములో చెదిరిపోయి పాపములో ఉండి వారు దేవుణ్ణి అంగీకరించక, దేవుని వైపున చూడక, వారికి ఇహలోక సంబంధమైనటువంటి ఆచారబద్ధమైనటువంటి కార్యక్రమంలో మునిగిపోయి దేవునికి దూరస్థమై శత్రువులుగా మారిపోతున్నటువంటి సమయంలో దేవుడు తన కుమారుని యేసుక్రీస్తు ప్రభుని లోకానికి పంపినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. మనం శత్రువులమై ఉన్నామనేటువంటి మాట దేవుని యొక్క లేఖనములో మనకి కనిపిస్తుంది. చూడండి, రోమీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయములో 8వ వచనమును మనం చూస్తే ఇక్కడ పౌలు గారు ఆ మాటను తెలియజేస్తూ ఉంటున్నాడు. అయితే దేవుడు మన యెడల తన ప్రేమను వెల్లడిపరుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. కాబట్టి ఆయన రక్తం వల్ల ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము. ఏలైనగా శత్రులమై ఉండగా ఆయన కుమారుని మరణం ద్వారా అనే మాట ఇక్కడ రాస్తాడు. అంటే మనము శత్రులుగా ఉన్నప్పుడు యేసు క్రీస్తు ప్రభువారిని ఈ లోకానికి ఆయన పంపినట్లుగా మనం చూస్తున్నాం. దేవునికి మనము దూరస్థలమై ఉన్నప్పుడు, దేవుని యొక్క ప్రేమ ఏంటో తెలియలేనప్పుడు ప్రభువైన యేసు క్రీస్తు వారు మన కొరకై కన్యక మరియ గర్భమందు ఆయన జన్మించాడు. తన కుమారుని ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. దేవుని యొక్క గివింగ్నెస్ మనం అక్కడ చూస్తాం. ఆయన ప్రేమను మనం చూస్తున్నాం. మనందరి కొరకై ప్రభువైన యేసుక్రీస్తుని సాక్రిఫైస్ చేయడానికి కొరకు ఆయనను ఒక బాలుడుగా, రక్తమాంసములు కలిగిన వాడుగా ఈ లోకంలో జన్మింప చేసినట్లుగా మనం చూస్తున్నాం. మనము ఆయనతో సమాధానం కలిగి ఉండడానికి కొరకు, ఆయనతో మనము ఏకం కావడానికి కొరకై తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుని మన కొరకు లోకానికి ఆయన పంపినట్లుగా మనం చూస్తున్నాం. అందుకే కాలము పరిపూర్ణమైనప్పుడు తండ్రి తన కుమారుని లోకమునకు పంపెను. మనందరినీ కూడా రక్షణ కొరకై యేసయ్య పశువుల పాకలో మన కొరకు జన్మించాడు. మనందరి యొక్క విమోచన కొరకు ఆయన వచ్చినట్లుగా లేఖనాలు స్పష్టంగా మనకు తెలియజేయబడుతూ ఉన్నాయి. ఆ 11వ వచనం ఉంటాడు చూడు. అంతేకాదు, మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మనము దేవుని యందు అతిశయపడుచున్నాము. ఆయన ద్వారానే మనం ఇప్పుడు సమాధాన స్థితిని పొంది ఉన్నాము. ప్రభువైన యేసుక్రీస్తు వారు మనకు మధ్యవర్తిగా ఈ లోకానికి వచ్చి మనం చేసే ప్రతి అపరాధమును క్షమించి విమోచింపజేసి తండ్రి అయిన దేవుని దగ్గర మనకు సమాధానాన్ని కలుగ చేశాడు. ఆ సమాధానములోనే మనము తండ్రి అయిన దేవునితో రాజీ పడ్డాం. ప్రభు అంత గొప్ప కార్యాన్ని మన కొరకు చేసినట్లుగా మనం చూస్తున్నాం. ప్రియమైన దేవుని సంగమ, దేవుని బిడ్డలారా, యేసయ్య మనందరి కొరకై ఈ లోకానికి ఒక బాలుడుగా ఆయన వచ్చినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఈ క్రిస్మస్ యొక్క ఆనందము సంతోషములో యేసుక్రీస్తు ప్రభుల వారు వచ్చినటువంటి ఉద్దేశాన్ని మనం మర్చిపోకూడదు. ప్రభువారు పుట్టాడని మనం సంతోషిస్తున్నట్లుగానే మన కొరకు ప్రభు చేసినటువంటి ఆ పరిచర్య కానీ ఆ సాక్రిఫైస్ కానీ మనం గుర్తుంచుకోవాలని ప్రభునామములో మనం చేస్తుంటున్నాను. తిమోతికి రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయములో 4, 5 వచనాలు మనం గమనించినట్లయితే ఇక్కడ అంటాడు, ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చి అనుభవ జ్ఞానం గలవారై ఉండవలనని ఇచ్చయించుచున్నాడు. దేవుడొక్కడే, దేవునికి నరులకును మధ్యవర్తి ఒక్కడే, ఆయన క్రీస్తు యేసు అనే నరుడు. ఈయన అందరి కొరకు విమోచన క్రయధనముగా తన్ను తాను సమర్పించుకొనెను. యేసు క్రీస్తు ప్రభువారి జననము ఒక సమర్పణతో కూడినటువంటి జననముగా మనకు కనిపిస్తుంది. తన్ను తాను సమర్పించుకొని మనలందరినీ విడుదల చేయడానికి కొరకై యేసు క్రీస్తు ప్రభులు వారు ఆయన ఈ లోకానికి ఒక బాలుడిగా వచ్చాడని దేవుని వాక్యం మనకు తెలియచేస్తుంది. మనమందరూ కూడా యేసు ప్రభు వారి యొక్క జన్మదినాన్ని ఎంతో గొప్పగా ఆనందంతో సంతోషంతో మనం జరుపుకుంటాం. నిజంగా క్రీస్తును ఆరాధించటం, క్రిస్మస్ అంటే క్రీస్తును ఆరాధించటం. ఆరాధనలో ప్రభు యొక్క గొప్పతనాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఆ మహిమ కలిగినటువంటి స్థితిని మనం జ్ఞాపకం చేసుకోవాలి. తను ఏమై ఉన్నాడో అనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియమైన దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు మనందరి కొరకై తన్ను తాను రిక్తునిగా చేసుకుని ఈ లోకానికి వచ్చినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయము 5, 8 వచనాల్లో మనం గమనించినట్లయితే, పాపములు తీసివేయుటకై ఆయన ప్రత్యక్షమాయనని మీకు తెలియను. ఆయనందు పాపమేమీ లేదు. ఆయనందు నిలిచి ఉండువాడెవడును పాపము చేయడు. పాపము చేయు వాడెవడును ఆయనను చూడను లేదు, ఎరుగును లేదు. చిన్నపిల్లలారా, ఎవనిని మిమ్మును మోసపరచనీయకుడి. ఆయన నీతిమంతుడై ఉన్నట్టు నీతిని జరిగించి ప్రతివాడును నీతిమంతుడు. అపవాది మొదటి నుండి పాపము చేయుచున్నాడు గనుక పాపము చేయువాడు అపవాది సంబంధి. అపవాది యొక్క క్రియలను లయపరచటానికే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయను. ఈ క్రిస్మస్ యొక్క గొప్పతనము ఏంటంటే, యేసు క్రీస్తు ప్రభుల వారు ఎందుకు ఈ లోకానికి ఆయన ఒక బాలుడిగా జన్మింప చేశాడంటే, 8వ వచనం అంటుంది చూడండి. సో అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయను. అపవాది యొక్క సైన్యములో నుంచి, అపవాది యొక్క బంధకాల నుంచి మనములు దూరపరచడానికి ఆయన మానవుడుగా ఆయన ఈ లోకములో జన్మించినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఈ 5వ వచనంలో పాపములు తీసివేయుటకే ఆయన ప్రత్యక్షమాయనని మీకు తెలియను. ఎందుకంటే ఆయనందు పాపం ఏమీ లేదు. ఆయనందు నిలిచిన వాడు ఎవడును పాపము చేయడు. పాపములు తీసివేయడానికే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చాడు.
పాపమును సంపూర్ణంగా ఆయన తొలగించి మానవుణ్ణి తనతో పాటు తండ్రి అయినటువంటి దేవుని దగ్గరకు చేర్చడానికి, ఆ సమాధానాన్ని కలుగ చేయడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఒక బాలుడుగా జన్మించాడని మరొకసారి మీకు నేను మనవి చేస్తూ ఉంటున్నాను. ఈ క్రిస్మస్లో మన క్రీస్తు యొక్క ఉద్దేశాన్ని మర్చిపోకూడదని ప్రభునాలో మనవి చేస్తూ ఉంటున్నాను. ఈ క్రిస్మస్లో క్రీస్తును ఆరాధించటంలో మనం మర్చిపోకూడదని ప్రభునాలో మనవి చేస్తూ ఉంటున్నాను. ఆనందం పడడంలో తప్పు లేదు, సంతోషించడంలో తప్పు లేదు, క్రీస్తుని సెలబ్రేట్ చేయడంలో మనం తప్పు లేదు, లోకానికి యేసు ప్రభువారు పుట్టాడు అని చెప్పడంలో తప్పు లేదు ప్రియమైన దేవుని సంగమా, దేవుని బిడ్డలారా. కానీ క్రీస్తు యొక్క ఉద్దేశాన్ని మనం మర్చిపోకూడదని నేను మనవి చేస్తున్నాను. దేవుని యొక్క రాజ్య వ్యాప్తిలోనికి ఇంకా రావాల్సిన వారు చాలా మంది ఉన్నారు. ఇంకా క్రీస్తు అంటే తెలియని వారు, క్రిస్మస్ అంటే తెలియని వారు, క్రీస్తుని ఆరాధించలేని వారు చాలా మంది ఉన్నారు. వారందరికీ క్రీస్తు యొక్క జన్మదినాన్ని మనం పరిచయం చేయాల్సినటువంటి వారమై ఉన్నాం. అందుకే ఈ యొక్క పౌలు గారు గలతీ సంఘంతో తెలియజేసినటువంటి మాట మనం గమనిస్తూ ఉంటున్నాం. ఒకవేళ మనం ఇంకా బాలుడిగా ఉన్నట్లయితే మరి క్రీస్తు యేసు యొక్క రాజ్యానికి మనం వారసులుగా ఉండలేము. ఆ రాజ్యంలోకి మనం వెళ్ళాలంటే మన మైండ్ మెచ్యూర్ అయి ఉండాలి, మనము కొంచెము ఎదిగి ఉండాలి, గ్రోత్ అయి ఉండాలి. అప్పుడే ప్రభుని గురించి మనం ప్రచురం చేయగలిగిన వారం అవుతాం. ప్రభు యొక్క సత్యాన్ని గ్రహించినటువంటి వారుగా మనం ఉంటామని ప్రభునామంలో నేను మనవి చేస్తూ ఉంటున్నాను. ఆయన్ను మనం అంగీకరించేటువంటి వారుగా మనం ఉండాలి, తెలుసుకున్నటువంటి వారుగా మనం ఉండాలి. యోహాను సువార్త మొదటి అధ్యాయం 12వ వచనంలో అంటాడు, ఎందరూ తను అంగీకరిస్తారో వారందరూ కూడా దేవుని పిల్లలగుటకు ఆయనకు అధికారం అనుగ్రహించబడి ఉంది. ఎందరైతే తను అంగీకరిస్తారో వారందరూ దేవుని పిల్లలు. నీవు నేను దేవుని పిల్లలుగా మనం ఉండాలనేది ప్రభు యొక్క ఉద్దేశమే ఉంది. అందుకొరకే లోక సంబంధమైనటువంటి సాతాను బంధకాల్లో నుంచి మనల్ని విడుదల చేసి తన పిల్లలుగా యేసు ప్రభు వారు మరి చేసుకున్నాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయం మొదటి వచనాన్ని మనం గమనించినట్లయితే, మనము దేవుని పిల్లలమని పిలువబడినట్లు తండ్రి మనకెట్టు ప్రేమను అనుగ్రహించిన చూడండి. మనము దేవుని పిల్లలమే. ఈ హేతువు చేత లోకము మనలను ఎరగదు, ఏలయనగా అది ఆయనను ఎరగలేదు. ప్రియులారా, ఇప్పుడు మనము దేవుని పిల్లలమై ఉన్నాము. మనం ఇంకా ఏమవుదామో అది ఇంకా ప్రత్యక్షత పరచబడలేదు. కానీ ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్టుగానే ఆయనను చూతుము. యేసు ప్రభువారు ఒకరోజు ప్రత్యక్షమైనప్పుడు మనము ఆయనను అలాగ చూస్తాం. ఒకవేళ మనం ఇంకను ఎదగలేక మనం ఇంకను లోకములో మనం ఉన్నట్లయితే, ప్రియమైన దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, మనం దేవుని పిల్లలు కాం.
మనం దేవుని పిల్లలము అయితే నిజంగా ఈ క్రిస్మస్ మనందరి సొంతమని ప్రభునామములో నేను మనవి చేస్తుంటున్నాను. ప్రపంచమంతా కూడా సెలబ్రేషన్ చేస్తుంది క్రిస్మస్ను. ప్రపంచమంతా కూడా క్రీస్తును ఆరాధిస్తూ ఉన్నారు. కానీ క్రీస్తు యొక్క గురిని మర్చిపోతూ ఉన్నారని నేను మరొకసారి మీకు గుర్తు చేస్తూ ఉన్నాను. ప్రభు యొక్క ఉద్దేశం ఏమిటి అంటే ప్రపంచమంతా కూడా సాతాను బంధకాల నుంచి విడుదల పొందాలి, లోక ఆచారాల నుంచి విడుదల పొందాలి, లోక సంబంధమైనటువంటి పద్ధతుల నుంచి వాళ్ళు విడుదల పొందాలి. అందుకొరకే యేసుక్రీస్తు ప్రభువారు ఆ పశువుల పాకలో నీ కొరకు నా కొరకు జన్మించాడు. ఆయన ఆరాధించడానికి ఎక్కడి నుంచో జ్ఞానులు వచ్చారండి. ఆయన ఆరాధించడానికి పరలోకం నుంచి దేవదూతలు వచ్చారు. ఆయన ఆరాధించడానికి గొల్లలు వచ్చారు. ప్రియులారా, ఈరోజు మన మధ్య ఆరాధించడానికి మిషనరీస్ వారు వచ్చారు. క్రీస్తు యేసు ప్రభును మనకు పరిచయం చేశారు. మనకు స్వాతంత్రం రాక మునిపే ఎప్పుడో ప్రియులరా, మొదటి దశాబ్దంలోనే మనకు సువార్త మన దేశానికి వచ్చింది. యేసు ప్రభు సత్యమేందో అనేది తోమా ద్వారా మనకు తెలియజేయబడి ఉంది. కాబట్టి కాలము పరిపూర్ణమైనప్పుడు తండ్రి తన కుమారుని లోకానికి ఎలాగ పంపాడో, ఈరోజు నీవు నేను కూడా ఆ యొక్క సత్యాన్ని తెలుసుకున్నటువంటి బిడ్డలుగా సువార్తీకరణ కొరకై మనం వెళ్ళవలసినటువంటి వారమై ఉన్నామని ప్రభునామములో నేను మనవి చేస్తున్నాను. ప్రభువైన యేసు క్రీస్తు వారు ఆయన దేవుడుగా, మానవుడుగా రెండు విధాలుగా ఈ లోకములో జీవించి అనేకమైనటువంటి ప్రాంతాలు తిరిగి సువార్తీకరణ చేసి మనందరినీ కూడా ఆయన రక్షణలోనికి తీసుకొచ్చినటువంటి దేవుడుగా ఉన్నాడని ప్రభునామములో మనవి చేస్తున్నాను. కాబట్టి ఈ క్రిస్మస్ సందర్భంగా మనమందరూ కూడా మరి ప్రభువైన యేసు క్రీస్తును మరవక ఆనందములో సంతోషములో ప్రభుని జ్ఞాపకం చేసుకుంటూ హృదయాంతరంగాల ద్వారా దేవుని ఆరాధిస్తూ, మనం ఆరాధించలేంగా మన దేశంలో ఆరాధించలేని వారి కొరకై ఈ క్రిస్మస్ని మనం పరిచయం చేసి క్రీస్తును పరిచయం చేస్తూ ప్రభు యొక్క గొప్పతనాన్ని, ప్రేమను, ఆ సువార్తీకరణను మనం వారికి తెలియజేస్తూ ముందుకు వెళ్ళాల్సిన వారమై మనం ఉన్నామని ప్రభునామములో మనవి చేస్తున్నాను. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచుదాం, కళ్ళు మూసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన యేసు ప్రభువా, మీకు వందనాలు స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. మీ యొక్క నాయన చిత్తానుసారంగా మరొకసారి ప్రభా ఈ క్రిస్మస్ యొక్క దినాల్లో నిన్ను ఘనపరచడానికి మీరు మాకు ఇచ్చిన ఆధిక్యతకై స్తోత్రాలు, మీకు వందనాలు ప్రభా. మీరు మా కొరకై నాయన ఈ లోకానికి వచ్చి మా కొరకై మా ప్రభా తండ్రి నాయన అయా మీరు సమస్తమును సాక్రిఫైస్ చేసిన గొప్ప దేవుడా, నీకు వందనాలు, మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. మీ ప్రేమను, త్యాగమును, మీ యొక్క చిత్తాన్ని నాయన మేము గౌరవిస్తూ ప్రభా ఈ లోకములో నీ చిత్తానుసారంగా మేము జీవించటానికి కావాల్సిన మీ కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ సమస్తమును మీకు సమర్పిస్తూ ఘనతయు మహిమా ప్రభావాలు మీకే చెల్లిస్తూ యేసయ్య ఉన్నతమైన నామంలో అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన తండ్రైన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య నిత్య సహవాసము, సమాధానము, సంతోషము ఇప్పుడు ఎల్లప్పుడు ప్రభు రాకడ పర్యంతము మనకును భక్తి కోటి సంఘాలకును దేవుడు సదాకాలం తోడై ఉండి కాపాడునుగాక. ఆమేన్.